హలో హాయ్ అండి. ఈరోజు నేను చూపించేది మీకు తక్కువ బడ్జెట్లో బ్యూటిఫుల్ శారీస్ అండి. చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ సీక్వెన్సీస్ అయితే ఇప్పుడు ఎంత ట్రెండీనో మీకు తెలుసు కదా. ఇది ప్రింట్ కాదు, మనకి బార్డరే అనమాట. మొత్తం బార్డర్. మనం ఏ బ్లౌజ్ అయినా వేసేయచ్చు అండి. దీనికి బ్లౌజ్ రాదు అని ఏం కాదు, దీనికి కూడా బెనారస్ బ్లౌజ్ వస్తుంది. Beautiful blouse, full all over వచ్చేస్తుంది అనమాట. మీ కాడ ఏమన్నా మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నా వేయొచ్చు. బ్లూనే వేయాలని ఏం లేదు, గ్రీన్ వేయొచ్చు, ఎల్లో వేయొచ్చు, ఏదైనా వేసేయొచ్చు. మీకు ఒకసారి శారీ ఓపెన్ చేసేసి చూపిస్తాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంత హ్యాండ్ స్ట్రోక్తోనే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకునే వాళ్ళు కాస్ట్ అడగొచ్చు. ఇది వచ్చేసి మనకి కింద పార్ట్ అండి, బార్డర్. ఇది మొత్తం మనకి శారీ బాడీ పార్ట్. ఇది చిన్న బార్డర్ చూసారు కదా, చిన్న బార్డర్. అండ్ అది వచ్చేసి బార్డర్. మనకి బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ. ఇది పళ్ళు ఇది చూడండి. ఈ శారీ చూడండి, మొత్తం ఓపెన్ చేసేసి పెట్టేశాము. పళ్ళు అది, శారీ మొత్తం ఇది. మీరు కలర్స్ చూసేసుకోవచ్చు. Sky blue colour, green colour, blue colour, navy blue. మనం బ్లౌజెస్ ఇవే వేయాలని ఏం లేదండి. మన కాడ ఉన్న మన ఫంక్షన్ తగ్గట్టు, మనం పోయే పార్టీ తగ్గట్టు అయినా మనం బ్లౌజెస్ వేసేసుకోవచ్చు. ఎందుకంటే శారీలో జస్ట్ ఒకటే single colour and gold combination వచ్చింది కాబట్టి. ఇంకా కూడా సెట్స్ ఉన్నాయండి, చాలా సెట్స్. మనం యూట్యూబ్లో చేసిన కానించి 2 సెట్లు కాదు, చూపి ఇంకా సెట్స్ వేసి ఇలా చాలా సెట్స్ నేను బుక్ చేసేసుకుంటున్నాను. సింగిల్ శారీ కూడా రీజనబుల్ ప్రైస్లో వస్తుందనేసి బుక్ చేసేసుకుంటున్నారు చాలామంది. చూడండి, ఈ మినిమం 5 సెట్స్ తెచ్చామండి. ఇప్పుడు జస్ట్ మనకి ఒక 3 సెట్స్ మందమే ఉన్నాయి. అన్నీ కూడా సేల్ అయిపోయాయి. మీకు కావాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ మొత్తం పిక్ దింపుకోండి. నచ్చిన కలర్ని మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ ఉన్నాయంటే pink, red, navy blue, green, sky blue. ఓకేనా? కలర్స్ అయితే ఇవి. మొత్తం సెట్ కావాలన్నా కూడా మేము కొరియర్ చేసేస్తాము. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, రేట్ చెప్తాము. ఫ్రీ షిప్పింగ్ ఉంది. ప్రింట్ కాదు, నేతనే ఇది మీకు. ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మరి ఎన్నో ఉన్నాయి, మీకు అవన్నీ కూడా చూపిస్తాము.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. ఇది జూట్, మనకి ఫ్యాన్సీ శారీ, జూట్ లెనిన్. చాలా డిఫరెంట్ డిజైన్ అండి. చాలా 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 బాగుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ చూడండి. మనకి జూట్ అర్థమవుతుంది ఇక్కడ, ఇదంతా జూట్, కానీ ఇంకా డార్క్ ఉంది మనకి వీడియోలో కంటే కూడా చాలా డార్క్ ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బార్డర్, మనకి పళ్ళు కలర్లో బార్డర్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఇలా.
చాలా పెద్దగా ఉంది. చీర చాలా పెద్దగా ఉంది.
అదేనా కరెక్టేనా? బ్లౌజ్ కింద ఉన్నదేమో దాని లెక్కనే, అంతేనా?
అదే.
కింద ఉందా మడత?
లేదు.
లోపల ఉందిలే. ఇటు మలుపు, ఇటు ఇటు ఇది చూడండి. నేను జూట్ శారీ అన్నాను కదా, ఇది మనకి ప్రింట్ కాదండి, ఇది కూడా మనకి థ్రెడ్ వీవింగే, మనకి కాంతా వర్క్ స్టైల్లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు వీడియోలో అర్థమైన చాలా కట్టుకుంటే చాలా యూనిక్గా ఉంటుంది. ఈ పీస్ వచ్చేసి హార్డ్గా లేవదు, లావుగా అవపడరు. కాటన్ శారీస్ కట్టని వాళ్ళు ఇలాంటి శారీస్ని ప్రిఫరెన్స్ చేస్తే చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాన్సీ కట్టలేము ఈ సమ్మర్కి, అండ్ పట్టు కూడా కట్టలేము కదా. ఇలాంటివి కడితే చాలా డీసెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇందులో మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. కలర్ శారీ కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి లైట్ పెసర గ్రీను, యాష్కి పెసర గ్రీను. కలర్ బాగుంది కదా. అన్ని కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. గ్రీన్కి బ్లాకా చూడండి, లైట్ గ్రీన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పింక్ మెరూన్కి మధ్యలో యాష్ కలర్ ఉంది. నెక్స్ట్ ఇది ఒకటి మీకు కలర్ చూపించేసి అటేస్తాను. డార్క్ ఆరెంజ్లో పర్పుల్ లాగా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది కలర్. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ దీని కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఎంత యూనిక్గా ఉందో, ఎంత క్లాత్ బాగుందో, అండ్ దాని కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. కావాలనుకుంటే ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్ మాత్రం. పైన కూడా బార్డర్ ఉందండి. ఇదిగోండి బార్డర్ చూసారా. ఇంకా బయట డార్క్ ఉంది కొంచెం, మీకు వీడియోలో లైట్గా అవపడుతుంది కానీ బయట డార్క్ ఉంది. 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 3 సెట్స్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రతి ఒక్కరికి not available అని చెప్పాల్సి వస్తుంది. అందుకనే మీరు ఫాస్ట్గా వీడియో చూసేసుకొని ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లేదు అని నేను కూడా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే రీస్టాక్ వస్తాయి రావు కొన్ని. ఇలాంటి ఐటమ్ అయితే ఇంకా అసలే రావు. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి వర్క్ చూడండి, ఓకేనా? మీకు కావాలి అంటే ఒక పిక్ దింపుకోండి, నేను కూడా ఒక పిక్ దింపుతున్నాను. శారీ మొత్తం కూడా ఒకటి దింపి మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చూడండి. చూసారండి శారీ మొత్తం కూడా మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. చాలా మంది తెలుసా అండి, వీడియో యూట్యూబ్లో చూసి కొనేవాళ్ళు ఎవ్వరు కూడా మళ్ళీ వీడియో కాల్ అడగట్లేరు, ఎమ్మటే ఫాస్ట్ బుకింగ్ చేసేసుకుంటున్నారు. క్లాత్ ఎలా ఉందని క్వశ్చన్ కూడా వేయట్లేరండి. ఓకేనండి, నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తా. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. అస్సలు ఇదైతే వావ్ అని అనిపించేలాగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సేమ్ యాజ్ టీజ్గా ఇది మనం 3500 రూపీస్లో శారీస్ అమ్మాము. కాకపోతే ఇదంతా కూడా వర్క్ అందులో, అండ్ క్లాత్ కూడా టస్సర్. అండ్ ఇది వచ్చేసి మనకి చందేరి ఫ్యాన్సీ శారీ కూడా ఇరిటేట్ ఏం ఉండదు, వాషబుల్. మనకి పైన వచ్చేసే వరకు సెల్ఫ్ వర్క్ ఇచ్చారండి. చూడండి, కంప్యూటర్ వర్క్ మొత్తం బూటీస్ చాలా దగ్గర దగ్గరికే ఇచ్చారు. చూడండి, జస్ట్ ఒక 4 ఇంచెస్లోనే గ్యాప్లోనే బూటీస్ ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసి లేస్. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ మనకి దీనికి 2 సైడ్స్ బార్డర్ కూడా ఉంది చూడండి. పైన కూడా మనకి బార్డర్ మీద పడుతుంది అండ్ కింద బార్డర్. ఇది శారీ మొత్తం కూడా బూటా ఉంటుందండి. కనీసం మళ్ళీ ఫోన్ పడేటట్టుంది.
జాగ్రత్త.
ఎందుకు ఇవాళ ఇట్లా ముందుకు వస్తుంది?
స్టాండ్ ఆగుతలేదు, స్టాండ్ ఆగుతలేదు.
ఇది చూడండి, ఇది పళ్ళు. పళ్ళు చూడండి ఎంత హెవీగా వచ్చింది. మనకి బార్డర్ సేమ్ అదే, కాకపోతే మనకి డిజైన్ అనేది చాలా హెవీగా ఇచ్చారు. అండ్ పైన బార్డర్ కింద బార్డర్ బూటా వచ్చేసి చాలా హెవీగా ఇచ్చారు బూటా కూడా. బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్ బ్లౌజ్ అండి. మీకు బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకు అంటే మనకి పైకి వచ్చాక హాఫ్ బార్డర్ వరకు వర్క్ వస్తుంది బూటీస్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ చూడండి. మనకి బ్యాక్ వచ్చేసి full of all over print లాగా వచ్చేస్తుంది ఈ బార్డర్. అది మనకి బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్. ఫ్రంట్ మాత్రమే ఉండదండి, కానీ ఇది మొత్తం ఆల్ ఓవర్ బూటా. మనకి బ్లౌజ్ మొత్తం వర్క్ చేయించుకున్నట్టు ఉంటుంది. దూరం నుంచి అయినా సరే మనం ఫొటోస్ దింపుకున్నా సరే ఇది అచ్చం వర్క్ లాగానే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ హోల్స్ అలా అవుపడుతున్నాయి మనకి. ఇది ఏమంటారు, డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేసింది, హోల్ కలర్ కలర్ హోల్ లాగా వచ్చేసింది కదా, అందుకు బాగుంది కదా శారీ. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఒక ఫోటో దింపుతా బ్లౌజ్ని. ఫోన్ ఆగట్లేదు ఇవాళ. ఇది మీకు కమ్యూనిటీలో కూడా చూసేసుకోవచ్చు అండి. వీడియో చూడడానికి బోర్ కొడితే కమ్యూనిటీలో చూసేసుకోండి. కలర్స్ చూడండి మీరు, నేను కలర్స్ చూపిస్తాను. Gold colour, గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మనకి యాష్లో లైట్ కలర్ అండి. యాష్ లైట్ కూడా కాదు, గోల్డ్లో డార్క్. చూసారా, ఈ 4 కలర్స్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ప్లీజ్ బుక్ చేసేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్, చాలా యూనిక్గా ఉంది అండి. మనకి ఈ సమ్మర్లో ఇలాంటి శారీస్ కట్టుకుంటేనే చాలా హ్యాపీగా పోయి వస్తాం మనం ఫంక్షన్స్కి. ఫుల్ వాషబుల్ అండి, కలర్ పోయేది లేదు. ఎంత అంటే అలా పిండేసుకోవచ్చు దీన్ని మంచిగా. ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఇందులో ఉన్న ప్రతి వీడియో ఇది ఫ్రీ షిప్పింగ్. మినిమం 500 రూపీస్ కొన్న వాళ్ళకి లక్కీ డిప్ ఉంది. స్టేటస్లో షేర్ చేసే వాళ్ళకు కూడా లక్కీ డిప్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ మళ్ళీ చూపిస్తాను, ఆగండి, వెయిట్ చేయండి, స్కిప్ చేయకండి వీడియోని. ఈ శారీస్ని మన అన్బాక్సింగ్ వీడియోలో చాలా మంది అడిగారండి, అక్క ప్లీజ్ ఓపెన్ చేసి ఈ శారీని చూపియరా అని. కాకపోతే ఇప్పుడు మా కాడ 2 పీసులు మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తే మాత్రం ఈ 2 పీసెస్ వెళ్ళిపోతాయి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బార్డర్ కొంచెం పైకంట చూడండి, పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది ఇలా. ఇది కింద బార్డర్. ఇది వచ్చేసి పెయింటింగ్ కాదు అండ్ మన దీని మీద ప్రింట్ కాదండి, ఇది క్లాత్. క్లాత్కి అవుటర్ లైనింగ్ మొత్తం థ్రెడ్డింగ్ వస్తుంది, కంప్యూటర్ వర్క్. ఇదంతా కంప్యూటర్ వర్క్ అండి. ఈ అవుటర్ లైన్ చూడండి, ఈ క్లాత్ పెట్టి ఇదంతా కంప్యూటర్ వర్క్, ఏమీ తట్టుకోదు మనకి, ఏమీ ఉండదు. అండ్ శారీ వచ్చేసి మొత్తం జరీ సీక్వెన్సీ వచ్చేసింది. ఇది పళ్ళు చూసారా, పళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
వావ్! చాలా బాగుంది.
ఈ లెహెంగాస్కి సంగీత్ ఫంక్షన్స్కి తీసుకెళ్లారండి ఒక ఇద్దరు మాత్రము. నేనేమో ఒడిబియ్యాలకని చెప్పాను అన్బాక్సింగ్లో, వాళ్ళు సంగీత్ ఫంక్షన్కి తీసుకెళ్లారు, చాలా బాగుందని అన్నారు వాళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇందులో ఉన్న బ్లౌజే స్టిచ్ చేయించుకున్నారండి వాళ్ళు. బయట వెతికారంట కానీ దీనికంటే బ్యూటిఫుల్ బ్లౌజ్ క్లాత్ దొరకలేదంట, ఇదే బ్లౌజ్ కుట్టించారు. అండ్ దీన్ని పళ్ళునే వాళ్ళు పళ్ళు వేసారండి, సెల్ఫే వేసేసారు. ఎందుకంటే వాళ్ళ స్టేటస్లో నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. సంగీత్కి వేసుకున్నారు కానీ చాలా బాగుంది. ఈవినింగ్లో మెహందీ పెడతారు కదా, బాగుంది. ఇది స్టార్టింగ్ ఇలా సన్నగా నుంచి అప్ వచ్చేస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీని అయితే చెప్పడానికి మాటలు రావట్లేదు. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకొకటి సేమ్ పీస్, ఏం చేంజెస్ ఉండవండి, సేమ్ పీస్ ఉంటుంది, ఏం చేంజెస్ ఉండవు. మొత్తం కంప్యూటర్ వర్క్ అండి, ఇదంతా కంప్యూటర్ వర్కే. ఈ క్లాత్ మొత్తం కూడా అటాచింగ్ మొత్తం కంప్యూటర్ వర్క్తోనే అవుతుంది. అసలు చిన్న లీవ్స్తో సహా కూడా మనకి Computer work, patch work.
ప్యాచ్ కాదు. Print print attach కాదు. కాదు.
ఆహా ప్యాచ్ కాకపోతే ఇది పెయింటింగ్దే, విడిగా పెయింటింగ్ వేసిందే.
అవును.
క్లాతే.
కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కాస్ట్ అయితే మీరు నాకు పంపిస్తే నా వాట్సాప్కి నేను చెప్తాను. చాలా రీజనబుల్ ప్రైస్లో అండ్ చాలా హెవీ లుక్ ఉందండి. ఒక నిమిషం నేను ఫోటో దింపుకుంటా. పళ్ళు చూపి ఫోటో దింపుకుందాం. బ్లౌజ్ ఉట్టిగా వాష్ చేసైనా కట్టుకోవచ్చు. చూసారా అండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ శారీ అండ్ మనకి మధ్యలో మొత్తం జూట్ కోటా ఉంది. ఫినిషింగ్ మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ శారీ అండి. అసలు చాలా కలర్ఫుల్ శారీ. ఎన్ని లేవు ఇవి, నాకు తెలిసి 2 సెట్లు వచ్చాయి. అన్బాక్సింగ్ వీడియోలో చూసి ఫాస్ట్గా వచ్చి బుక్ చేసేసుకున్నారండి కస్టమర్స్. అండ్ వీడియోలో కూడా కొంతమంది బుక్ చేసేసుకున్నారు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా క్యూట్గా వస్తుంది. దీనికి పాలిషింగ్, రోలింగ్ కూడా ఏమీ అవసరం లేదు, కట్టేసుకోవచ్చు. మీకు స్టిఫ్నెస్ కావాలి అనుకుంటే లైట్ పాలిషింగ్ పెట్టించుకోండి, లేకపోతే ఏమొద్దు. వద్దు వద్దు, ఇప్పకు ఇప్పకు, మళ్ళీ మడత పోతుంది. ఇది చూసారా, మనకి ఈ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి. నెక్స్ట్ ఇంకొక కలర్. ఈ కలర్ చాలా బాగుందండి. అసలైతే వీటి కోసం వచ్చారు కొంతమంది టీచర్స్ అయితే ఈ చీరలను చూసి. వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్. ఇది ఓపెన్ చేసి ఉందని మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా శారీ. ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ క్లాత్ ఉందండి, చాలా బాగుంది క్లాత్ కూడా. చూడండి క్లాత్ ఎంత బాగుందో. పళ్ళు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇంకొంచెం ఓపెన్ చేస్తే వస్తుందండి, కానీ నాకు మడత పోతుందేమో అని భయానికి ఓపెన్ చేయట్లేదు. మేము యాక్చువల్గా శారీస్ని అస్సలే ఓపెన్ చేయము. వీడియోలు ఎన్ని తీసినా కూడా ఒక్క శారీని మాత్రమే ఓపెన్ చేస్తాము. ఒక పిక్ దింపుకుంటా. బ్లౌజ్ తీయాలి వేలు. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఈ శారీస్ గురించి మనం చెప్పనవసరం లేదు, ఎంత ఫాలోయింగ్ ఉందండి ఈ శారీస్కి, అంత ఫాలోయింగ్ ఉంది. వీటి కూడా అంతే అండి. మనకి ఈ బ్లౌజ్ వేసుకోవాలని అయితే ఏమీ లేదు, మీ కాడున్న బ్లౌజెస్నైనా వేసేసుకోవచ్చు. స్కై బ్లూ కలర్ వచ్చేసింది. అసలు ఇవి ఇలా వస్తే అలా సేల్ అయిపోతున్నాయండి. ఇందులో 3 రేట్స్ ఉంటాయండి.